హాయ్ అందరికీ, welcome back to my channel daily vlogs 143. నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు డైలీ vlogs. ఈ వ్లాగ్ వచ్చేసరికి మేము మోపిదేవి వెళ్ళాం కదా, ఆ రోజు షూట్ చేసిన ఫుల్ వీడియో వ్లాగ్ అండి. చాలా సింపుల్గా షూట్ చేశాను, లెందీగా అయితే ఏం లేదు. ఇక మేము మా ఇంటి దగ్గర నుంచి ఇంట్లో పూజ చేసుకొని మోపిదేవి అయితే బయలుదేరి ఇలా వెళ్ళాం అనమాట. ఇది నేషనల్ హైవే 216 అనమాట. చేల మధ్యలో, పొలాల మధ్యలో అయితే వేశారనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండిద్ది ఈ జర్నీ అయితే, నాకు చాలా ఇష్టం. పెద్దగా వెహికల్స్ అవి వచ్చేవి కాదు ఇదివరకు, కానీ ఇప్పుడు బాగా పెరిగిపోయాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ హైవే అయిపోవచ్చింది, అందుకని ఇక ఎక్కడ కూడా అడ్డం లేకుండా ఎక్కడి నుంచి ఇటు మా ఊరు దగ్గర నుంచి అటు మోపిదేవి దాకా ఈ హైవే అనమాట. ఇక మధ్యలో వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఒక పెద్ద బ్రిడ్జ్ అయితే కడుతున్నారనమాట. ఇదంతా కింద, పైన అయితేనేమో హైవేది పైనుంచి కూడా వెహికల్స్ వెళ్తాయంట. కిందేమో మామూలుగా రోడ్ లాగా అయితే ఉంటుంది ఇక్కడ. ఇక అంతలోకి అక్కడికి ట్రైన్ వస్తుందని చెప్పి గేట్లు అయితే వేసేసారు. ఇక అక్కడే ఉన్న ఒక 10 నిమిషాలకి ఇక రైలు అయితే వెళ్ళిపోయింది. ఇక గేటు తీసేయంగానే మళ్ళీ వచ్చేసాము. ఇక ఇది వచ్చేసరికి పెనుమూడి బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ రాకముందు అటు ఇటుకి అంటే ఈ నది దాటాలి అని అంటే ఒకప్పుడు పడవల సహాయంతో, బోట్ల సహాయంతో నడిచేవాళ్ళంట. అవి ఎప్పుడు మునిగిపోతాయో తెలియక భయం భయంగా ఉండేది. కానీ ఇప్పుడు బ్రిడ్జ్ కట్టిన తర్వాత ఇప్పుడు చాలా సులభంగా అయితే వెళ్ళిపోతున్నాం.
ఆ?
మొత్తం ఒక 15 కిలోమీటర్లు అలా ఉండిద్ది అనమాట. ఇదే కృష్ణా నది అండి, పెనుమూడి బ్రిడ్జి.
మరి ఎట్లా తీయాలి?
ఇక చూసారా, ఆ వెహికల్స్ కూడా ఏమి రావట్లేదు, అందుకనే మేము ఫొటోస్ అలా దిగుదాం అన్నట్లుగా అయితే ఆగామన్నమాట.
ఆ దరికి వెళ్ళనా?
చూసారా, ఒక పక్క అంతా అడవి, ఒకవైపు ఏమో సముద్రం, ఇది నదిలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ అడవిలో ఎక్కువగా అడవి తోడేళ్ళు అలాంటివి ఉంటాయి అన్నమాట. అవి అప్పుడప్పుడు బయటకు వస్తాయి. ఇక అక్కడ బోర్డులు అలాంటివి పెట్టారనమాట, ఈ అడవుల్లో ఇలాంటివి సంచరిస్తున్నాయి అన్నట్టుగా. ఇక మా స్వామి అయితే కొంచెం ఫోటో తీస్తాను దిగు స్వామి అని అంటే ఇక అలా అయితే దిగారు. ఇక తర్వాత మేమైతే మోపిదేవి గుడికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎంత రష్గా ఉందో, చాలా రష్గా ఉంది. శ్రీ పంచమి కదా, ఇంకా స్వామివారి కళ్యాణం కూడాను. అందుట్లోనూ మాఘమాసంలో స్వామివారికి మంచి మంచి ఉత్సవాలు, కావడి పాలు తేవడం, ఇలాంటి మంచి ఉత్సవాలన్నీ చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు ఈ నెలంతా అయితే ఉంటాయి అనుకుంటున్నాను, చూడాలి ఇంకొకసారి వెళ్ళే పిల్లల్ని తీసుకువెళ్ళలేదు కదా, వాళ్ళు అన్నారు మేము లేకుండా ఎలా వెళ్ళారు అని చెప్పేసి అన్నారనమాట. ఈసారి మళ్ళీ వెళ్దాంలే అని చెప్పాను. ఇక లోపల అంతా డెకరేషన్ చేస్తున్నారు, స్వామివారిది కళ్యాణం ఉందని చెప్పేసి. ఇక అంటే అటువైపు మెయిన్ డోర్ మూసేసి ఇటు నుంచి బ్యాక్ నుంచి లోపలికి వెళ్ళడమేనమాట. ఇంకా స్వామివారిని కూడా దర్శించుకున్నాను. ఎంతసేపు అసలు, ఎందుకంటే ఎప్పుడు రష్ రష్గా తోసేసేవాళ్ళు, ఇప్పుడైతే అంత రష్. వీళ్ళంతా కళ్యాణం దగ్గర ఇక్కడ ఉండిపోయారు. ఇక లోపలికి ఒకవైపు నుంచి వచ్చే దారి లేదు కదా, ఇక అందుకని చెప్పేసి ఎక్కువసేపు స్వామిని చూడగలిగాను అనమాట. ఇక తర్వాత ఏంటంటే ఇక్కడ నాకే అనిపించింది ఎందుకో ఇక్కడ ఒక అమ్మాయిలా పిల్లలు కావాలని చెప్పేసి ఇలా ఉట్టి ఇలా ఉయ్యాల ఇది కడుతుంటే నాకు అనిపించింది అక్కడ ఉన్న కాయ ఇవ్వాలని. అందుకని అక్కడ ఉన్న 2 కాయల్లో ఒకటైతే తీసి అమ్మడికి ఇచ్చాను అనమాట. ఇక తర్వాత ఇలా స్వామి నేను అక్కడ అన్నదానం అయితే చేస్తున్నారు. ఇక అక్కడే కూర్చొని భోజనం అయితే ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇచ్చి పేరు అయితే అడుగుతారు. పేరు రాసిన తర్వాత ప్లేట్లు అరిటాకులు ఇస్తారు. ఇక పెట్టించుకొచ్చుకొని తినేసేసి ఇక తర్వాత ప్లేట్ని శుభ్రంగా కడిగి అక్కడ బోర్లు ఇచ్చి రావడమేనమాట. ఇక తర్వాతే స్వామివారు ఇక్కడ పక్కన కొత్తగా కట్టారు కదా, ఇది ఒక 1 ఇయర్ ఎప్పుడు అవుతుందనమాట. ఇక ఈ స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొనేసి ఇక బయటకు అయితే వచ్చేస్తున్నాం అనమాట. కొంచెంసేపు అక్కడ భజన బాగా చేస్తున్నారు. భజన దగ్గర కూడా కూర్చున్నాం కొంచెంసేపు. మేము ఎప్పుడో 12కో 11:30కో బయలుదేరాం. అక్కడికి వెళ్ళేసరికి 1 అయ్యింది. ఆ 1 అయిన తర్వాత ఇక అక్కడే భోజనం కూడా చేసేసి తర్వాత అక్కడ పక్కన స్వామిది పుష్కరిణి అయితే ఉందన్నమాట. ఇక అక్కడికి వెళ్ళేసి స్వామిని దర్శించుకొని ఇక బైక్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. స్వామి పుష్కరిణి అయితే ఇక్కడ ఆ స్వామిని భలే పెట్టారు. చాలా అయితే దూరంగా కూడా బాగా అయితే కనిపిస్తూ ఉన్నాడు స్వామి. ఇక తర్వాత వస్తూ వస్తూ పిల్లలకి 2 ముంతలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఎప్పుడు తీసుకొస్తాను, ఎప్పుడు పగలగొడతానే ఉంటారు, కానీ వాళ్ళకి అదొక ఆనందంగా అని చెప్పేసి 2 ముంతలు అయితే తీసుకున్నాను. ఒకటేమో 30 రూపాయలు, ఒకటేమో 20 రూపాయలది. పెద్దోడికేమో కొంచెం పెద్దది, చిన్నోడికేమో చిన్నది అని రెండు ఒకేలా ఉండాలని చెప్పి గ్రీన్లోనే అయితే తీసుకున్నాను అనమాట. అసలు మా స్వామి అయితే ఎందుకు అవి ఎంతకాలం ఉంచుతారు, పగలగొట్టేస్తారు, వద్దంటే వద్దన్నా కానీ వాళ్ళు దాచుకుంటారులే, హ్యాపీగా ఫీల్ అవుతారులే అని చెప్పేసి తీసుకున్నాను. మా పెద్దోడు అన్నీ మంచిగా చేసుకుంటాడు, కానీ మా చిన్నోడే మంచిగా ఉండనీయడు అనమాట. అందుకని కర్లే అని చెప్పేసి ఇక ముంతలు అవి తీసుకొని అక్కడ పెనుమేరు బ్రిడ్జ్ మీద జాంకాయలు, తేగలు అలాంటివన్నీ అమ్ముతుంటే పిల్లలకి అలాంటివి 2-3 రకాలు తీసుకొనేసి ఇక ఇంటికైతే వచ్చేసాను. చూడండి అసలు ఈయన అన్నీ తీసుకొని అయితే వచ్చాడనమాట.
కాయలు అటువైపు ఉన్న ముంతలు అవన్నీ తీసుకొని వచ్చాడు. ఇక తర్వాత పిల్లలు రాగానే స్కూల్ నుంచి ఇస్తే వాళ్ళ దగ్గర ఆల్రెడీ పాకెట్ మనీ బోల్డ్ ఉండిద్ది అనమాట, నేను ఇచ్చినయే. కానీ వాడంతా స్టోర్ చేసేస్తూ ఉంటాడు బాగా. నాకు ఎప్పుడైనా డబ్బులు అవసరమైతే మళ్ళీ వాడి దగ్గర అప్పులాగా తీసుకొని మళ్ళీ ఇస్తానమ్మా అని చెప్తే సరే మమ్మీ అని ఇస్తాడు నాకు కూడా. ఇలా వీళ్ళు హ్యాపీ.